Hello friends, welcome to తెలుగింటి కోడలు వ్లాగ్స్. ఈరోజు వీడియోలో అయితే ఆషాఢ మాసంలో వస్తున్న తొలి ఏకాదశి పర్వదినం యొక్క విశిష్టత ఏంటి, తొలి ఏకాదశిని ఎందుకు జరుపుకుంటారు, అలాగే ఆరోగ్యపరంగా ఏమన్నా ఇబ్బందులు ఉంటాయా, పేలాల పిండిని నైవేద్యంగా ఎందుకు పెడతారు, ఇలాంటివన్నీ కూడా ఈరోజు వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. ఇంతకు ముందు అయితే నేను ఆషాఢ మాసం విశిష్టత, అలాగే అత్తాకోడళ్ళు కానీ దంపతులు కానీ దూరంగా ఉంటారు ఎందుకు, ఒకరినొకరు ఎదురుపడరు ఎందుకు, దీని గురించి శాస్త్రీయ కారణాలతో వీడియోస్ అయితే చేశాను. ఎవరైనా చూడాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. అలాగే మొదటిసారి ఎవరైనా నా ఛానల్ని అయితే చూస్తున్నట్లయితే ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోస్ కోసం శాస్త్రీయపరమైన కారణాలతో వివరించే తెలుగింటి కోడలు వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే అతి చిన్న లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి ఎంతో మోటివేటివ్గా ఉంటుంది. ఇక వీడియోలోకైతే వచ్చేద్దాం. మనకి ఒక సంవత్సర కాలంలో ఒక్కొక్క నెలకి రెండు ఏకాదశులు చొప్పున సంవత్సరం మొత్తం మీద చూసుకుంటే ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయండి. ఏ సంవత్సరంలోనైనా అధిక మాసం వచ్చినట్లయితే ఇంకా రెండు ఎక్స్ట్రా ఏకాదశులు కలిసి ఇరవై ఆరు ఏకాదశులు వస్తాయి. తల్లిని మించిన గురువు లేనట్లుగా, అలాగే ఉపవాసాన్ని మించిన తపస్సు లేనట్లుగా విష్ణుమూర్తికి ఏకాదశి తిథి అంటే అంత ఇష్టకరమైనది. ఈ రోజున చేసేటువంటి దీక్ష కానీ వ్రతాలు కానీ ఎంతో ఫలితాన్ని ఇస్తాయి. జన్మజన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. ఏకాదశి అని పేరు ఎందుకు వచ్చింది అనంటే, కృతాయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు దేవతలను ఇటు మానవుల్ని బాగా హింసించేవాడట. ఇతనితో శ్రీ మహావిష్ణువు వెయ్యి సంవత్సరాల పాటు యుద్ధం చేసిన తర్వాత అలసిపోయి ఒక గుహలోకి వెళ్ళి నిద్రపోయాడట. అప్పుడు విష్ణుమూర్తి శరీరం నుండి ఒక కన్య ఉద్భవించి ఆ కన్య మురాసురునితో యుద్ధం చేసి అతన్ని చంపేసింది. విష్ణుమూర్తి నిద్రలేచిన తర్వాత చూసి చాలా సంతోషించి ఆ కన్యకు ఏ వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు నీకెంతో ఇష్టమైనటువంటి ఏకాదశి నా పేరున ఉండేలా నిలిచిపోయేలాగా చెయ్యి అని చెప్పి వరం అడిగిందంట. అప్పటి నుంచి కూడా విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైందిగా ఏకాదశి తిథి మారిపోయింది. ఇదండి ఏకాదశి తిథి ఎలా ఏర్పడింది అనడానికి చిన్న కథ. ఇక వాల్మీకి రాసిన రామాయణాన్ని బట్టి చూసుకుంటే శ్రీరాముడు జన్మించింది చైత్రమాసంలో, అది తొమ్మిదవ మాసం అవుతుంది. ఆ లెక్కను చూసుకుంటే ఆషాఢ మాసం తొలి మాసం అవుతుంది. ఈ తొలి మాసంలో వచ్చే తొలి ఏకాదశినే మనం తొలి ఏకాదశి పండుగగా జరుపుకుంటాం. దీనికే ప్రథమ ఏకాదశి లేదా శయన ఏకాదశి అని కూడా పేరు. శయన ఏకాదశి అని పేరు ఎందుకు వచ్చింది అనంటే, ఈ తొలి ఏకాదశి రోజునే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడట. నాలుగు మాసాల పాటు యోగ నిద్రలోకి వెళ్తాడు. పూర్వకాలంలో అయితే ఈ నాలుగు నెలల పాటు కఠోరమైనటువంటి దీక్షని పాటించేవారు. యతులు అంటే మహర్షులు కానీ గృహస్థులకు కానీ కొన్ని కొన్ని వ్యవహార శైలిని బట్టి వాళ్ళ దీక్షల్ని ప్రారంభించేవారు. నాలుగు మాసాల పాటు ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క ఆహార పదార్థాన్ని త్యజించి కఠోరమైనటువంటి నియమాల్ని పాటించి నేలపైనే నిద్రించేవారు. దీనినే మనం చాతుర్మాస వ్రతం అని పిలుస్తారు. అంటే ఆషాఢ మాసంలో ఆకుకూరలు, శ్రావణ మాసంలో కూరగాయలు, భాద్రపద మాసంలో పెరుగు, ఆశ్వయుజ మాసంలో పాలు, అలాగే కార్తీక మాసంలో పప్పు దినుసులు, వీటికి దూరంగా ఉండి నేలపైనే పడుకుని చేసే వ్రతాన్ని చతుర్మాస వ్రతం అని పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు తిరిగి కార్తీక మాసంలో వచ్చే తొలి ఏకాదశి నాడు యోగ నిద్ర నుండి బయటకు వస్తాడట. ఇదండి ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి అసలు ఎందుకు వస్తుంది అని తెలుసుకున్నారు కదా. మరి ఈ తొలి ఏకాదశి నాడు మన శరీరంలో మొత్తం పదకొండు ఇంద్రియాలు ఉంటాయట. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, పదకొండవ ఇంద్రియం మనస్సు. ఈ పదకొండు ఇంద్రియాలని కూడా లగ్నం చేసి శ్రీ మహావిష్ణువు వైపు లగ్నం చేసి ఉపవాసం ఉండి స్వామివారికి దగ్గరగా ఉంటే జన్మజన్మల పాపాలు తొలగిపోయి పుణ్యం మన సొంతమవుతుందట. అలాగే ఈ తొలి ఏకాదశి విశిష్టతని స్వయంగా పరమేశ్వరుడే పార్వతీదేవికి వివరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. అలాగే భవిష్యోత్తర పురాణంలో కూడా ధర్మరాజుకి స్వయంగా శ్రీకృష్ణుడు తొలి ఏకాదశి విశిష్టతను వివరించినట్లుగా చెప్తున్నారు. దక్షిణాయన కాలం కూడా ఈ తొలి ఏకాదశి రోజునే మొదలవుతుంది. పితృదేవతలకు ఎంతో ఇష్టమైన రోజు. అలాగే ఈ దక్షిణాయన కాలం ఎంటర్ అయింది అని అంటేనే రాత్రి కొంచెం ఎక్కువగా ఉంటుంది అని చెప్పి మనకి తెలియకుండానే ఒక సంకేతాన్ని అయితే ఇస్తుంది. ఈ తొలి ఏకాదశి రోజున మన పూర్వీకులైతే గోమాతలకి పూజ చేసి వాటిని పసుపు కుంకుమలతో అలంకరించేవారట. ముప్పై మూడు రకాల పువ్వులతో వాటిని అలంకరించేవారట. ఇలా చేయడం వల్ల సకల దేవతలను పూజించిన పుణ్యాన్నైతే పొందుతామని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. అలాగే సంవత్సరంలో వచ్చే అతి ముఖ్యమైన పండుగలు, వ్రతాలు కూడా దక్షిణాయన కాలంలోనే మొదలవుతాయి. అంటే సంవత్సరానికి ఆది ఆషాఢ మాసం కాబట్టి ఇక్కడ నుంచే ప్రధానమైన పండుగలు, పర్వదినాలు మొదలవుతాయి కాబట్టి ఈ తొలి ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలాగే మనకి తెలిసిన ఏకాదశులు తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి. ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తికి మనం పూజ చేసుకొని రోజంతా ఉపవాసం ఉండి ద్వాదశ గడియలు వచ్చిన తరువాత శ్రీ మహావిష్ణువుని పూజించి ఉపవాసాన్ని విరమిస్తారు. అంతటితో ఏకాదశి వ్రతం పూర్తవుతుంది. ఇలా చేయడం వలన జన్మ జన్మల పాపాలు తొలగి పుణ్యం మన సొంతమవుతుందని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. ఇక ఏకాదశిలో అతి ముఖ్యమైనది ఏంటి అనంటే పేలాల పిండి. మన పూర్వీకులు గ్రీష్మ ఋతువు అయిపోయిన తర్వాత వర్షాకాలం ఎంటర్ అవుతుంది కదా, ఇలా ఎంటర్ అయినప్పుడు శరీరంలో సడన్గా ఉష్ణోగ్రతలు పడిపోతాయని చెప్పి శరీరంలో వేడి పుట్టడానికని మొక్కజొన్నలను దంచి దానికి బెల్లం కలిపి రక్తహీనత రాకుండా ఆరోగ్యపరంగా దీన్ని శ్రీ మహావిష్ణువుకి నివేదనగాను నైవేద్యంగాను సమర్పించి తీసుకునేవారు.
ఇదండి అసలు తొలి ఏకాదశి ఎలా వచ్చింది, శ్రీహరికి తొలి ఏకాదశి అంటే ఎందుకు ఇష్టకరమైంది, అలాగే తొలి ఏకాదశి విశిష్టత, తొలి ఏకాదశి రోజున పేలాల పిండి ఎందుకు తింటారు, వీటన్నిటి గురించి సమగ్ర సమాహారంగా ఈ వీడియోనైతే చేశాను. అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం తెలుగింటి కోడలు ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక వీడియోలో మరొక మంచి కంటెంట్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.